హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేను చేసే కర్రీ వచ్చేసి చాలా సింపుల్గా సూపర్గా అయిపోయే కూరలు ఏమన్నా ఉన్నాయంటే వాటిలో the best curry అండి, టమాటా దోసకాయ కర్రీ అండి. ముందుగా అయితే నేను టమాటా దోసకాయ కర్రీని చేయడం కోసం సన్నగా అన్ని ముక్కలు అయితే తరిగి పెట్టుకున్నానండి. ముందుగా ప్యాన్ వెలిగించుకున్నాను, అందులో ఆయిల్ వేసుకున్నాను. నేనైతే ఫ్రీడమ్ ఆయిలే యూజ్ చేస్తానండి, అండ్ హెల్దీ అండ్ టేస్టీ. నా రెసిపీస్ ఇంత టేస్టీగా ఉండడానికి కారణం ఫ్రీడమ్ ఆయిల్. మరి ఆయిల్ వేడెక్కిన తర్వాత కాస్త పోపులు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు అన్నీ వేసేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం మగ్గాలి, అప్పుడే సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. చాలా సింపుల్గా సూపర్గా అయిపోతుందండి కూర మాత్రం పుల్ల పుల్లగా బాగుంటుందండి. ప్రతిసారి కూడా నేను దోసకాయలు చెక్కు తీసిన తర్వాత చూడడం, అవి చేదైపోవడం, అనవసరంగా చెక్కు తీసేసాని అని ఫీల్ అయిపోవడం అనిపించింది. ఫస్టే చెక్కు తీయకుండానే దోసకాయనైతే చేదుందా లేదా అని చెక్ చేయాలి, ఆ టైం వేస్ట్ అయిపోకూడదు అనుకుంటాను. కొన్ని కొన్నిసార్లు చేదులు వస్తాయిలేండి, అన్నిసార్లు కాదులే, ఏం చేస్తాం మరి, తప్పదు కదండి. మరి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గినాక అలాగే దోసకాయ ముక్కలు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టుకున్నాను. దోసకాయ ముక్కలు కూడా మగ్గినాక కాస్త కారం వేసి ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేసుకున్నానండి. కాస్త మూత పెట్టే ముందే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ మొత్తం ఉడికేలోపు మొక్క ముక్క మొత్తం ఉడికిపోతుందండి, వాటర్ మొత్తం మగ్గేలోపు. మరి ఇలా మూత అయితే పెట్టేశాను. ఓకే, మరి కుక్ అయిపోయిందో లేదో ఒక్కసారి చూద్దామండి. ఓ మరి కొత్తిమీర అయితే కట్ చేసుకుంటున్నానండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈ దోసకాయ టమాటా కూర మీలో ఎంతమందికో ఇష్టమో కామెంట్ చేసేయండి. నా మటుకి నేనైతే మాత్రం చాలా ఇష్టంగా తింటానండి. ఫైనల్గా సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. చాలా వేడిగా ఉంది. సూపర్ అండి, చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా కూడా అయిపోయింది. మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకి. Okay, bye.